మన గ్రామ ప్రజలందరి కోసం స్తోత్రం చెప్పండి. మన దేశం కోసం, సర్వ ప్రపంచం కోసం స్తోత్రం చెప్పండి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ షాపులన్నిటి ప్రతి ప్రజలు దేవుడు దీవించినట్లు, మన ఇక్కడున్న సెక్యూరిటీ ఎంతోమంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ దేవుడు దీవించినట్లు స్తోత్రం చేయాలి. ప్రార్థన ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకమైన ప్రియుడా, రక్షకుడైన ప్రభు, మా దేశాన్ని కాపాడు నాయన, మా రాష్ట్రాన్ని కాపాడు, మా ప్రాంతాన్ని కాపాడు. ఈ పీపీ కుంట అయ్యా ఈ ప్రాంతంలో చుట్టుపక్కల సెక్యూరిటీ అయ్యా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కాపాడు నాయన. ఈ చుట్టుపక్కల షాపును కాపాడండి. మా గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించబడుదును గాక. ఒక గొప్ప కార్యం జరుగును గాక. ప్రపంచ దేశాలను దీవించబడును గాక. ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడును గాక. ఆమేన్. యేసు రక్తం వచ్చు. హల్లెలూయా. దయచేసి అందరు లేచి ఇటు వెళ్దాం.